అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ జనవరి పదో తారీఖు ఇరవై ఇరవై ఆరు శనివారం పొద్దుట. ఈ మధ్యన కొంచెం ట్రావెల్ చేస్తున్నాను. ఆ ట్రావెల్లో చదువుకోవడానికి పుస్తకాలు కావాలి కదా, నాకు ఒక ఆవిడ ఇచ్చారనమాట ఇది. ఆ, నేనైతే బుక్స్ ర్యాండమ్గా చదువుతాను, ఇదే చదవాలి అదే చదవాలని ఉండదు. ఆ ఫ్రీ లైబ్రరీస్ ఉంటాయి కదా, మీకు చూపించుంటాను, అక్కడి నుంచి పిక్ చేస్తుంటాను. ఇదేమో ఈ ప్రత్యేక ఈ పుస్తకం మాత్రం నాకు ఒక ఆవిడ ఇచ్చారు. బాగుంటుంది, చిన్న పుస్తకం, ఎయిర్పోర్ట్లో అది చదువుకోవడానికి బాగుంటుందని. సో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఈ పుస్తకంలో కథ ఏంటంటే, హెన్రీ గ్రే అన్న క్యారెక్టర్ మెయిన్ హీరో అనమాట. గేబ్రియల్ అన్న ఆమె కూడా ఉంటుంది, అంటే అది తర్వాత వస్తారనమాట ఆవిడ. తర్వాత ప్యాట్రిక్ అనే పైలట్ను. ఇది ఫ్లయింగ్ ఫినిష్ అని ఉంటుంది, డిక్ ఫ్రాన్సిస్ అని. నేను ఈ పుస్తకం గురించి చెప్తాను. ఈ నవల అంటే ఫిక్షన్ నవల గురించి చదివేది, కానీ వీటిలలో కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆయనేమో గుర్రపు రేసు, గుర్రాలు రేస్ చేస్తారు కదా, గుర్రాలు పరిగెట్టిస్తారు కదా, ఆ దాంట్లో జాకీ అంటే ఆ గుర్రపు స్వారీ చేసే క్యారెక్టర్ అనమాట. ఆ క్యారెక్టరు దా ఆయనేమో నాకు ఇదే ఫస్ట్ టైం తెలిసింది ఏంటంటే, గుర్రాలని ఎయిర్ప్లేన్లో తీసుకెళ్తారని. నా ఒకసారి రెండుసార్లు కాదు, అస్తమానం తీసుకెళ్తారంట. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తెగ తిప్పుతారంట. అంటే ప్రెగ్నెంట్ లేడీ, ప్రెగ్నెంట్ గుర్రాలని ఒక చోటు నుంచి ఇంకో చోటికి, మళ్ళీ అక్కడ పిల్లలు పుట్టాక మళ్ళీ వాటిని తీసుకొచ్చేసేసి బ్రీడర్స్ అంటారన్నమాట. ఆ బ్రీడర్స్ దగ్గరికి తీసుకురావటం, రేసు గుర్రాలని ఇక్కడి నుంచి ఒక ఊరిని ఒక దేశం నుంచి నుంచి. ఈ డిక్ ఫ్రాన్సిస్ అన్న ఆయన అసలు ఆథర్, అంటే రాసిన రాసిన అతను, ఈ పుస్తకం రాసిన అతను లండన్ బేస్డ్ అనమాట. లండన్లో ఉంటారు. లండన్లోనే రాశారనమాట. పంతొమ్మిది వందల అరవై అరవై ఐదు లోపు జరిగిన అప్పుడు అప్పుడున్న ప్రపంచం, అప్పుడున్న గుర్రపు స్వారీలు, అవి గుర్రాలని ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ చేయటం, లండన్ నుంచి బోనస్ ఐరిస్ అంటే అర్జెంటీనా తీసుకెళ్ళటం, లండన్ నుంచి ఇటలీ తీసుకెళ్ళటం, అలాంటివన్నీ ఎక్కువగా ఇటలీ తీసుకెళ్ళటం చెప్ చెప్తారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది పుస్తకం. నేను కొన్ని పేజీలు అవి చూపిస్తాను. నా వీడియోస్ నా నచ్చితే మీరు తప్పకుండా లైక్ బటన్ పెట్టండి, కామెంట్ చేయండి. గుర్రాలని ప్లేనుల్లో తీసుకెళ్తారన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఏం చెప్తాం, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత. మామూలుగా వాటిని షిప్పుల్లో తీసుకెళ్లేవాళ్ళు అనమాట ఒకప్పుడు. తర్వాత ప్లేనుల్లో తీసుకెళ్తున్నారు. అంటే ఇప్పుడు చాలా ఎక్కువే తీసుకెళ్తారు.
ఒకప్పుడు నార్త్ అమెరికాలో, అంటే ఇప్పుడు అమెరికా అని అన్నారు, యుఎస్ఏలో ఒక్క గుర్రం కూడా లేదు, ఒక్కటి కూడా అసలు గుర్రం అనే జంతువు ఈ- ఈ దేశంలో లేదు. ఎవరు స్పానిష్ వాళ్ళు ఆ, ఏంటి మీ- ఆ, తీసుకొచ్చారనమాట. ఎవరు కొలంబస్ వచ్చాడు కదా, తర్వాత తర్వాత వాళ్ళు ఆ- ఆ గుర్రాలని షిప్లో తీసుకొచ్చి ఉమ్, వాడుకున్నారు. వాటిని ఇక్కడ ఉన్న లోకల్ రెడ్ ఇండియన్స్కి అమ్మారంట. అమ్మిన తర్వాత వాళ్ళు ఆ షీప్స్ వాళ్ళు దాని మీద ఎక్కి ఆ, యుద్ధాలు చేసుకున్నారు, ఏదో చేశారు. సో మొట్టమొదటిసారి ఈ రెడ్ ఇండియన్స్ గుర్రాన్ని మీద వచ్చిన స్పానిష్ వాడిని చూసి వాళ్ళకి అర్థం కాలేదు. అదంతా ఒకటే జంతువు అనుకున్నారట. దూరం నుంచి చూస్తారు కదా, ఏదో వస్తుందంటే రెండు కలిపేసి ఉన్నాయన్నమాట. అంటే మనిషి గుర్రము ఒ- ఒకటే జంతువు అని అనుకున్నారట చాలా సంవత్సరాలు. వాళ్ళు ఆ, బొమ్మలు కూడా గీసేసుకున్నారు అదంతా ఒకటే జంతువు అని. మనం అంటే హాఫ్ మ్యాన్ హాఫ్ లాయన్ అలా అంటారు కదా, అలాగే ఇది కూడాను హాఫ్ మ్యాన్ హాఫ్ హార్స్లో వాళ్ళు అలా రాసేసుకున్నారు అనమాట. అంటే వాళ్ళకి తెలియదు రెండు రెండు వి- విడివిడి జంతువులని, టూ క్రీచర్స్ అని. సో తర్వాత తర్వాత అర్థమైందనమాట. మనిషి దిగి వాళ్ళతో మాట్లాడితే ఓ రే- గుర్రం వేరు మనిషి వేరు, ఈయన హ్యూమన్ ఈయన ఇదేమో యానిమల్ అని వాళ్ళకి అర్థమైంది. సో ఎనీవే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ పుస్తకం. ఆ, దే- నాకు చెప్తాను ఈ దీంట్లో ఉన్న సారాంశం. ఇది పుస్తకం కవర్ అనమాట. డిక్ ఫ్రాన్సిస్ అంటే రిచర్డ్ ఫ్రాన్సిస్, మిస్టరీ నవలు. మిస్టరీ అంటే ఉమ్, ఆ, అంటే మిస్టరీ నవల్ ఇది. బ్రిటిష్ జాకీ అంటే flies dangerous cargo to Italy. అంటే ఆ, గుర్రాలు స్వారీ చేసే ఆయన పైలట్గా అదే ప్లేన్లో గుర్రాలు తీసుకెళ్ళే జాబుకి జాయిన్ అవుతాడు అనమాట. ఆ హెన్రీ గ్రే అన్న మెయిన్ క్యారెక్టర్ పైలట్ ప్యాట్రిక్ని మీట్ అవుతాడు. And then he says he had the illogical faith in human goodness. ఈ సెంటెన్స్ బాగుందనిపించింది. Probation officer officer in the first half hour I learned about him that he was a gentle, careful and self assured, eminently safe pilot. చాలా జెంటిల్గా, చాలా జాగ్రత్తగా, సెల్ఫ్ అష్యూర్డ్ అంటే తను కాన్ఫిడెంట్గా మంచి పైలట్ అని ఆ సెంటెన్స్ నచ్చింది, అందుకని అండర్లైన్ చేసుకున్నాను. వీళ్ళు ఈ ప్యాట్రిక్ను హెన్రీ ఆ, ఆ, ఇటలీలో దిగాక వెదర్ బాగాలేక అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది ఒక రెండు రోజులు. అప్పుడు ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు ఆ, ఈ అమ్మాయి గేబ్రియల్ అన్న అమ్మాయి గిఫ్ట్ షాప్ ఉంటుంది కదా ప్రతి ఎయిర్పోర్ట్లోనూ, ఆ గిఫ్ట్ షాప్లో పనిచేస్తా ఉన్న అమ్మాయి అన్నమాట, చిన్న అమ్మాయి.
అమ్మాయి ఏంటి అలా ఉంది అని ఏదో అడిగితే, అంటే అప్పుడేమో ఈ పైలట్ అంటాడు, అదొకటే చేయదు అమ్మాయి, గిఫ్ట్ షాప్లో గిఫ్ట్లు అమ్మటమే కాదు ఇంకా ఎన్నో చేస్తుంది అంటే, ఏంటి స్మగ్లరా అని అనమాట. సో యా డెఫినెట్గా స్మగ్లరేను అని అంటాడు. అదేంటి నేను నమ్మను అంటే, I she doesn't look like that type, అలాంటిది కాదన్న అనమాట. You're wrong Henry, I only one of many who brings her goods in to Gabriela. అంటే నేను ఒక్కదాన్నే కాదు చాలామంది తెచ్చిస్తూ ఉంటారు ఆమెకి గుడ్స్ అని. ఏంటి అంటాడు అనమాట. అంటే వాట్ ఆ ప్యాట్రిక్ ఏమో ఒక బాటిల్ తీస్తాడు, దాని మీద టూ హండ్రెడ్ ఆస్పిరిన్ టాబ్లెట్స్ అని రాసి ఉంటుంది. అది ఆస్పిరిన్ టాబ్లెట్ కాదు అని చెప్తాడు అనమాట. మరి ఏమున్నాయి దాంట్లో ఆస్పిరిన్ టాబ్లెట్ కాకుండా అంటే బర్త్ కంట్రోల్ పిల్స్. ఎందుకు బర్త్ కంట్రోల్ పిల్స్ అని అడుగుతాడు. బర్త్ కంట్రోల్ పిల్స్ అని ఉంటాయి, ఎందుకు అది అవెందుకు ఇస్తున్నా అంటే ఇటలీ కదా, రోమ్ రోమన్ క్యాథలిక్ కంట్రీ కాబట్టి ఇక్కడేమో ఆ పిల్స్ దొరకవు, అందుకని చెప్పి ఉమెన్ ఏమో who doesn't want to get constantly pregnant baby production, ఆమెకేమో ఇది కావాలి అందుకని చెప్పేసేసి అప్పుడు ఇవి ఇలాగా తీసుకొస్తున్నారు ఫ్రమ్ లండన్ నుంచి తీసుకొచ్చి అమ్మాయికి ఇస్తున్నారని. My brothers wife అంటే సిస్టర్ ఇన్లా కలెక్ట్ చేసి ఇస్తుందంట వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి లండన్లోను. అయ్యేమో ఈ పైలట్ ప్యాట్రిక్ తీసుకొచ్చి అమ్మాయి గబ్రియాలకి ఇస్తాడంట. వెల్ నువ్వు అమ్ముతావా గబ్రియల్ కంటే నేను అమ్మను, ఆ అమ్మాయి కూడా ఎవరికి అమ్మదు, they are just a gift, a service if you like from one woman of one country to the other woman of another. ఒక కంట్రీలో ఉన్న ఒక లేడీస్ ఇంకొక లేడీస్కి గిఫ్ట్ లాగా ఇస్తున్నారు. ఎందుకంటే అదేంటి అలా చేస్తారు అని అంటే ఒక if you you never had a sister who born six children in six years and collapsed into shattering nervous breakdown when she started the seventh. ఒక నీకే కనుక ఒక సిస్టర్ ఉండి ఆమె ఆరుగురు పిల్లలు కనేసి మళ్ళీ ఏడో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆమె మెంటల్ కొలాప్స్ అయిపోయినప్పుడు తెలుస్తుంది ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ విలువ. అయితే గ్యాబ్రియల్ సిస్టర్కి అలా సిస్టర్ ఉందా అలా జరిగిందంటే అవును అంటాడు అనమాట. He nodded. So అది that is the reason. అంటే మనకి తెలియదు ఎవరి పరిస్థితులు ఎలా ఉంటాయో, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇలాంటి పనులు చేస్తారు అన్నది మనకి అర్థం కాదు. అంటే నైన్టీన్ ఫిఫ్టీస్లో సిక్స్టీస్లోను ఇటలీలో ఇలా ఉందన్నమాట పరిస్థితి లేడీస్ది.
ఈ గ్యాబ్రియలను ప్యాట్రిక్ హెన్రీ మాట్లాడుకున్నది ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. For men it is not considered sensible to take physical risk unless you can't avoid them. Quicker way to ruin a nation than to teach its young men is foolish to take risk. ఈ డిస్కషన్ అంటే యంగ్ మెన్ని రిస్క్ తీసుకోవద్దు, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ- ఏ దానికి రిస్క్ తీసుకోవద్దని చెప్పడం అన్నది మంచిది కాదు, నేషన్ పాడైపోద్ది అని. ఇది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో రాసిన పుస్తకం ఇది, నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోను అప్పుడు అన్నారు. ఇప్పుడు యూట్యూబ్ నిండా ఇదే గొడవ కదా. అంటే ఫెమినిస్ట్ ఐడియాస్ టూ ఫార్ వెళ్ళిపోయినాయి, మెన్నేమో మగపిల్లల్ని ఆడపిల్లలాగా తయారు చేస్తున్నారు ఆ, అని మనం ఇప్పుడు ఎలా డిస్కషన్ జరుగుతుందో అప్పుడు కూడా ఇలాగే జరిగిందనమాట అనిపిస్తుంది నాకు. సో ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి చూపిస్తున్నాను. ఇవి నా ఐడియాస్ కాదు, ఇక్కడ రాసున్నవి నాకు ఇష్- నాకు తోచినవి చెప్తున్నాను. ఉమ్. సో ఈ పారాగ్రాఫ్ కూడా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. You know Yugoslavia also has mountains and Russians will not be arriving that way either. అంటే రష్యన్స్ యుగోస్లావియాకి ఏమి రారు, అక్కడ ఆ, కొండలు ఉన్నాయి, పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయి అని అన్నారు. They won't invade any more countries with armies. French and British communist can rely on never having chose choose which side to shoot at. వాళ్ళు ఎ- ఎలాగా. So it's very interesting to hear this thing. Undermining the native land with a clear conscience. ఇవన్నీ మనకెందుకులే అని గేబ్రియల్ అంటది. సో మొత్తానికి వాళ్ళు రష్యన్స్ గురించి, అవ యుద్ధాల గురించి మాట్లాడుకుంటారు దీంట్లో కూడాను. ఇంట్రెస్టింగ్గా ఉంది ఇక్కడ కాన్వర్జేషను. చూసారు కదా ఈ పుస్తకం రివ్యూ అంటే దాని గురించి చెప్పాను. మీకు ఇలాంటివి నచ్చుతున్నాయో లేవో నాకు తెలియదు, మీరు కామెంట్లో పెడితే నేను చెప్తాను. దీంట్లో రెండు విషయాలు నాకు బాగా నచ్చినాయి. గుర్రాలని ట్రాన్స్పోర్ట్ చేయటం ఒకటి కొత్తగా అనిపించింది. తర్వాత ఏమో ఇటలీలో ఆడవాళ్ళు ఎంత కష్టపడ్డారు అంటే బర్త్ కంట్రోల్ పిల్ లేనప్పుడు ఒక ఆడదాని జీవితం ఎలా ఉండేది అనేది ఉమ్, అంటే ఒక విధంగా నేర్పించే చెప్పించారు. ఆ, ఇప్పుడు అదర్ ఎక్స్ట్రీమ్ అయిపోయింది, ఒక పిల్లని కూడా కనడానికి కష్టం అయిపోతుంది. అప్పుడేమో ఎనిమిది మంది పది మంది ఉండేవాళ్ళు. అది ఎక్స్ట్రీమే, ఇది ఎక్స్ట్రీమే. ఆ, ఇటలీలో ఆల్రెడీ బాగా పాపులేషన్ తగ్గిపోతుందని చాలా గొడవ పెడుతున్నారు అన్ని దేశాల్లోనూ. బట్ ఏది ఎందుకు జరుగుతుందో మనకు తెలీదు. ఆ, అందరూ సుఖంగా ఉండాలి, ఆ, హ్యాపీగా హెల్తీగా ఉండాలి ఉన్నవాళ్ళు. ఎవరు కూడా సఫరింగ్ అన్నది నచ్చ ఎందుకు ఎవరు సఫర్ అవ్వకూడదు, ఆడవాళ్ళు సఫర్ అవ్వకూడదు, మగవాళ్ళు సఫర్ అవ్వకూడదు. ఓకే, అందరూ స- సంతోషంగా ఉండండి. Happy new year.
Keep supporting my channel by like and subscribe. Thank you. Thank you very much for watching my video.